ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని ఎమ్మెల్యే gondu_shankar అన్నారు. సోమవారం సింగుపురం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు అవసరమైన రెండు అదనపు తరగతి గదులు నిర్మించి ప్రారంభించడం జరిగింది. తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సింగుపురం జెడ్పీ హై స్కూల్లో ఒక నూతనంగా ఒక లైబ్రరీ, అది పైది ల్యాబ్, ఒక ఒక కెమిస్ట్రీ ల్యాబ్ రా వచ్చింది. అది దానికి శంకుస్థాపన చేసుకున్నాం. అలాగే మనబడి మన మన భవిష్యత్తులో భాగంగా నాలుగు గదులు ఆల్రెడీ మొన్నే ఓపెన్ చేసి కట్టడం జరిగింది. ఆ నాలుగు క్లాస్ రూమ్స్ ఈవేళ అందుబాటులో తీసుకొచ్చాం. దాంతో పాటుగా మొత్తం ఎనభై మూడు లక్షలతో ఆరు క్లాస్ రూమ్స్ కట్టాల్సి ఉంది. ఇంకో రెండు క్లాస్ రూమ్స్ కూడా మళ్ళీ శంకుస్థాపన చేసి అది కూడా స్టార్ట్ చేస్తాం. అలాగే ఈ స్కూల్ని జూనియర్ కాలేజీగా కూడా ప్రభుత్వం దృష్టిలో తీసుకెళ్ళాం, అది కూడా కట్టడానికి ప్రయత్నిస్తున్నాం. అలాగే ఇంకా ఎప్పటి నుండో చాలా పురాతన more than seventy five years దగ్గర దగ్గర వస్తున్న సందర్భంగా ఈ స్కూల్ ఇంకా డెవలప్ అవ్వాల్సింది చాలా ఉంది. ఇంకా పక్కా భవనాలు రావాల్సి ఉంది. ఈ రేకుల షెడ్లు ఇవి ఏమున్నాయో అవన్నీ తీసి పక్కా భవనాలుగా దీనికి అందరికీ తయారు చేస్తాం. ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఈఓ గారు, స్కూల్ పాఠశాల ఉపాధ్యాయ సిబ్బంది, అలాగే ఆ సర్పంచ్ గారు, ఎంపీటీసీలు, వైస్ సర్పంచ్, అలాగే చైర్మన్ స్కూలు, అలాగే గ్రామ పెద్దలు అందరూ కూడా, కూటమి నాయకులు అందరూ కూడా హాజరవడం జరిగింది. వారందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ స్కూల్ ఇంకా పూర్తి స్థాయిలో డెవలప్ చేసి ఇక్కడ చుట్టుపక్కల ప్రజలకి, అలాగే ఇక్కడ విద్యార్థిని విద్యార్థులకి మంచి వసతులతో ఈ స్కూల్ని డెవలప్ చేసి అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.